అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి వేలం సరుకు. వీధిలోకి బార్లా తీసిన తలుపులు, ద్వారానికి ఇరుపక్కలా విచ్చుకున్న రెండు కిటికీలు, చిన్న మేజా ముందు ఒక కన్ను భూతద్దంలో మరో కన్ను బజార్లో నడిచే జనం మీద వేసి గడియారాలు బాగుచేస్తున్నాడు చలపతి. అతన్ని అందరూ గడియారాల చలపతి అంటారు. అతని చుట్టూ ముళ్ళు విరిగిన ఆగిపోయిన గడియారాలు చిన్నవి పెద్దవి. పైన వేలంపాటలో కొన్న గుడ్డ పంక, దాని తాడు పక్క గదిలో కొడుకు చేతిలో. ఒరే చిన్న పంక లాగు. పైన గుడ్డ పంక ఆడుతుంటే చల్లగా ఉంది చలపతికి. ఆ పంక కోర్టు సామానం వేలం వేస్తుంటే కొన్నాడు. ఆ పంక కింద గడియారం సామాన్ల మధ్య కూర్చుంటే కోర్టులో జడ్జి గారి టీవీ తెచ్చుకున్నాడు చలపతి. ఆ సంబరంతో చెల్లియో చెల్లకో నాటకం పద్యం అందుకున్నాడు. సంతోషం వచ్చినప్పుడల్లా పద్యం అందుకుంటాడు. వీధిలో మనిషి కనిపిస్తే పద్యం టక్కునాగింది. ఎవరా పోయేది, సుబ్బయ్యేనా అడిగాడు చలపతి. అయ్యా. ఫ్యాక్టరీలో పనికైనా పోతున్నావు? అయ్యా. ఏం పని చేస్తావు? టైం ప్రకారం బొగ్గెయ్యాలండయ్యా. అయితే ఇట్రా, ఈ గడియారం పెట్టుకో. బాబు దడిసిపోయాడు సుబ్బయ్య. పర్లేదు పెట్టుకో అంటూ తనే తొడిగాడు చలపతి. ముళ్ళు కదులుతుందా చూడు. తల ఊపాడు సుబ్బయ్య. చెవి దగ్గర పెట్టుకో, మోగుతుందా చూడు. మళ్ళీ తల ఊపాడు సుబ్బయ్య. పో పెట్టుకెళ్ళు, వారానికి అర్ధ రూపాయి ఇవ్వు నోరెళ్ళబెట్టాడు సుబ్బయ్య. పో, ఇంకా నుంచుంటావే, టైం ప్రకారం బొగ్గేసుకో పో తరిమేశాడు చలపతి. ఇది వరస. రిపేరుకు వచ్చిన గడియారాలు ఇలా కూలీలకు, బడిపంతుళ్లకు, స్టూడెంట్లకు, దర్జీలకు, పెళ్లి చూపులకెళ్లే వాళ్లకు అద్దెలకిచ్చేవాడు. గడియారం సొంతదారు వచ్చినప్పుడే వస్తుంది చిక్కు. అలాంటి అనేక సొంతదారులలో ఒకడైన పుల్లయ్య గుమ్మంలో అడుగు పెడుతూనే, ఏందయ్యా నెల రోజుల నుంచి తిప్పుతున్నావు, నా గడియారం అయ్యా. కూర్చో పుల్లయ్యా. అరే చిన్న పంక, ఈ సామాన్లన్నీ విప్పి కిరసనాయిల్లో వేశానా, మళ్ళీ లెక్క తప్పకుండా అతకాలంటే ఎంత శ్రమ, ఎంత టైం. ఇంతలో ఎల్లయ్య దూసుకొచ్చి, 2 నెలల నుంచి తిప్పుతున్నావు, నా గడియారం నాకు పారేవయ్యా పోతాను అన్నాడు. ఎల్లయ్య, రిపేర్ అంటే సామాన్యమా? ఈ పుల్లయ్య జూడు దగ్గరుండి చేయించుకుంటున్నాడు. నీకంత అవసరమైతే ఈ గడియారం పెట్టుకో. పెట్టు, ముళ్ళు తిరుగుతుందా? చెవి దగ్గర పెట్టు, మోగుతుందా? పో తీసుకెళ్ళిపో అని పంపించేశాడు ఎల్లయ్యని.
10 అడుగులు వెళ్ళాడో లేదో ఎల్లయ్య బర్రును పరిగెత్తుకొచ్చి, బాబోయ్ ఇది ఆడడం లేదు అన్నాడు. చలపతి గడియారాన్ని ఒక్క చరుపు చరిచి, బజార్లో నీకు టైంతో పనేముందయ్యా, ఇంటికెళ్ళి చెవి దగ్గర పెట్టి చూడు, గంట మోగినట్టు మోగుతుంది అని పంపించేశాడు. ఇంతలో సుబ్బరామయ్య వచ్చి, చలపతి, గడియారానికి కీ రాడ్డు పోయింది, 4 రూపాయలు అవుతుందట, తెప్పించి వెయ్యి అన్నాడు. సుబ్బరామయ్యని ఎగాదిగా చూసి గడియారం డెస్క్లో వేసి, కంపెనీ నుంచి సామాను తెప్పించడమా? ఛీ, మనం తయారు చేసి వేస్తాం, గడియారం పోయినా కీరాడ్డు పోదు, వెళ్ళండి అని మధ్యాహ్నం అవడంతో దుకాణం మూసేశాడు. భోజనం ముగించి బయటకు వచ్చేసరికి పెద్దగా వీరయ్య కేకలేస్తున్నాడు. ఒరేయ్ చలపతి, 6 నెలలయ్యి గడియారం తీసుకుని రోజూ తిప్పుతున్నావు. అది మా అత్తోరు కార్యం రోజు పెట్టిన గడియారం. రోజు పెళ్ళాంచేత తిట్లు, బామ్మర్దుల దెప్పిళ్ళు, అత్తమామల గుసాయింపులు. ఒరేయ్, ఇయాళ గడియారం ఇయ్యకపోతే నెత్తురు కళ్ళ చూస్తారా? ఒరేయ్. చలపతి అడ్డగుడ్డతో వీధిలోకి వచ్చి, ఏందే ఇది గడియారం రిపేరా, కట్టెలు కొట్టడమా? టైం పడుతుంది పో అన్నాడు. కడుపు మండిన వీరయ్య మిట్ట మధ్యాహ్న కోపం ఆపుకోలేక ఫడేల్మని కొట్టాడు చలపతిని. ఆ దెబ్బతో దుమ్ములో పడ్డాడు చలపతి. వీరయ్య కసితీరా అటు ఇటు కుమ్మి గడియారం ఆశ వదులుకొని అమ్మలక్కలో తిట్టుకుంటూ పోతున్న దుమ్ములోంచి చలపతి చెంగున లేచి, ఒసే నా కాకి నిక్కరివ్వవే అని పెళ్ళాన్ని పిలిచి, కాకి నిక్కర వేసుకోలేదని కదరా కొట్టావు అంటూ ఇంట్లోకి పరిగెత్తుకెళ్ళి కాకి నిక్కర వేసుకొచ్చి, ఒరే నాయాలా ఇప్పుడు రారా, కాకి నిక్కర వేసుకొచ్చాను, రారే రోయ్ అంటూ తొడలు చరిచి జబ్బలు గుద్దుకున్నాడు. అప్పటికే వీరయ్య వెళ్ళిపోయాడు. చలపతి ఆ కాకి నిక్కరు పోలీసు దుస్తులు వేలం వేసినప్పుడు కొన్నాడు. అదేసుకుంటే తనకి తిరుగులేదని గట్టి నమ్మకం. తెల్లవారకుండానే పట్నం నుంచి జనం వచ్చి చలపతి ఇంట్లో ప్రవేశించి గడియారం సామాన్లు, చెంబు, తెప్పాల వీధిలో వేసి పట్టుకుపోతుంటే కళ్ళనీళ్ల పర్యంతం అయిపోయింది అతనికి. గడియారం సామాన్లు వేలంపాటలో ఇంకొకటి చేత కొనిపించాడు. ఆ అప్పు కింద తన సామానంతా జప్తైపోతుంది. గుడ్డపంక లాగేస్తుంటే గుండె పీకినట్టయింది. అన్నా, ఆ కాకి నిక్కర వేసుకుని లేకపోబట్టే కదా ఇంత ఘోరం జరిగిపోయింది అని తల పట్టుకొని కూలబడ్డాడు చలపతి. కథ సమాప్తం.